మోసం కండిషన్లు ఎందుకు కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీపై రైతులను మోసం చేస్తుందని రెండు లక్షల రుణమాఫీకి నిబంధనలు పెట్టడం ఏమిటని వరంగల్ డిక్లరేషన్ లో కాంగ్రెస్ ఇచ్చిన హామీని నెరవేర్చాల్సిన బాధ్యత ఉందని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డికే అరుణ్ ధ్వజమెత్తారు మంగళవారం మహబూబ్ నగర్ లో మీడియాతో ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని రెండు లక్షల రుణమాఫీపై ఎన్నో కండిషన్లు పెట్టి రైతులను మోసం చేయడం మంచి పద్ధతి కాదని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు రేషన్ కార్డు అంటూ నిబంధనలు పెడుతూ ప్రభుత్వం తప్పించుకోవడానికి కృషి చేస్తుందని ఆరోపించారు రుణమాఫీపై అన్ని కండిషన్లు పెట్టి మమ అనిపించుకోవడానికి రెండు లక్షల రుణమాఫీ ఏదైతే చెప్పినో వాళ్ళు ఈరోజు అన్ని కండిషన్లు పెట్టి మమ అని అనిపించేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు ఈరోజు రేషన్ కార్డు ఉన్నవా రేషన్ కార్డు ఉండాలనేటటువంటి ఒక నిబంధన పెట్టినట్టు మనం చూస్తా ఉన్నాం అంటే ఈరోజు వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏంది ఇన్ని కండిషన్స్ ఈరోజు రైతు రుణమాఫీకి ఎందుకు ఇచ్చిన హామీని నేజవేర్చుకోవడానికి ఆగస్టు పదహైదు అన్నారు ఆగస్టు పదహైదు రోజు లోపల ఇన్ని కండిషన్లు పెట్టి దాన్ని మొత్తం ఎన్ని తక్కువ అయితే ఎంతమంది రైతులను తక్కువ చేస్తే ఎన్ని ఎకరాలు తగ్గిస్తే అంతటటువంటి తగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఈరోజు ఇన్ని నియోజకవర్గాలు తిరిగి జిల్లా తిరిగా జిల్లా జిల్లా తిరిగి రైతుల యొక్క సమావేశాలు ఏర్పాటు చేసి సూచనలు సలహాలు మరి హామీ ఇచ్చే ముందు కూడా అటువంటి సలహాలు సూచనలు తీసుకోవాల్సి ఉండే వీళ్ళు ఏనాడైతే హామీ ఇచ్చిండ్రో ఎలక్షన్ల ముందు వరంగల్లో ఏదైతే వాళ్ళు రైతుల కోసం ఆనాడు డిక్లరేషన్ అని చెప్పి చేసిండ్రో మరి ఆ రోజు ఎందుకు వీళ్ళు అందరి ఒక అభిప్రాయం తీసుకొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దీన్ని అనౌన్స్ చేయలేదు డిక్లరేషన్ అని చెప్పి బ్రహ్మాండంగా డిక్లరేషన్ చేసి ఈరోజేమో దానికి నిబంధనలు పెట్టడం లోపల వీళ్ళు నూటికి నూరు శాతం తెలంగాణ రైతులని రైతు రుణమాఫీ చేయకుండా మోసం చేసిండ్రు నిబంధనల పేరిట ఈ యొక్క రైతు రుణమాఫీ పథకాన్ని తొక్ తుంగలో దొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇచ్చిన మాట తప్పినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ రోజు ఈరోజు అసలు నిబంధనలని ఈరోజు కొత్త కొత్తగా జిల్లా జిల్లాకు పోయి సూచనలు ఏంది సలహాలు ఏంది మీటింగ్లు ఏంది ఎన్నికల ముందు ప్రతి ఒక్కరికి రుణమాఫీ వర్తిస్తుందని చెప్పి రెండు వేల పద్దెనిమిది తర్వాత వర్తిస్తుందని అంతకుముందు ఉన్నవాళ్ళు రుణమాఫీ ఉన్నవాళ్ళు అప్ప అంతవరకు ఉన్నటువంటి రైతుల ఏదైతే బ్యాంకులో లోన్స్ వాటికి వర్తించదని ఏంటి కండిషన్లు ఎందుకు ఈరోజు ఎందుకోసం ఈ కండిషన్లు పెడుతున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వము దివాలా తీసింది అప్పుల కూరకపోయింది అబద్ధపు హామీలు ఇస్తుందనని ఆ రోజు భారతీయ జనతా పార్టీ పదే పదే చెప్పినా ప్రజలు వీళ్ళు ఇస్తారు రెండు లక్షల రుణమాఫీ అనేటటువంటి మాటను నమ్మి ఓట్లేసిండ్రు ప్రజల్ని ఈరోజు ఓట్లు వేయించుకొని మోసం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ ఓట్లకు ముందు ఒక మాట ఓట్లు ఓటతో గెలిచిన తర్వాత ఇంకొక మాట ఇప్పటిదాకా ఇచ్చిన ఏ ఒక్క హామీని మేము ఆర్టీసీ బస్సుల్లో మహిళలను ఎక్కించినా అది తప్ప ఇంకేమైనా జరిగిందా ఆర్టీసీ బస్సుల్లో ఎక్కుతున్నటువంటి మహిళలు కూడా సంతోషంగా లేరు ఇవాళ ఆ బస్సులు సమయానికి రావని గంటల తరబడి వేచి చూసినా బస్సులను తగ్గిచ్చేసిందని ఈరోజు ప్రతి ఒక్కటి రోజు ఒక సమావేశాలు మీడియాలు సమీక్షలు పేరిటనే సమయం అంతా కూడా గడిపేస్తున్నారు తప్ప ఇంప్లిమెంటేషన్ అనేది ఇప్పటిదాకా ఎక్కడ కూడా ప్రారంభం కాలేదు ఏది ఇంప్లిమెంట్ ఏ పథకాన్ని వాళ్ళు ఇచ్చినా ఏ ఒక్క హామీ ఆరోగ్యారెంటీలో బస్సు ఎక్కించిన మనం తప్పితే ఇప్పటిదాకా ఎక్కడ ఇండ్లు ప్రారంభం కాలేదు ఇండ్ల నిర్మాణం ప్రారంభం కాలేదు ఇండ్ల శాంక్షన్ ప్రారంభం కాలేదు వాటికి నియమ నిబంధనలు ఇప్పటిదాకా ఇంకా తయారు చేస్తూనే ఉన్నారు నియోజకవర్గానికి ఇన్ని వేల ఇండ్లు అనేటటువంటి మాటకే పరిమితమవుతున్నారు తప్ప ఎక్కడ కూడా ఇప్పటిదాకా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలో ఏ ఒక్క హామీని ఈరోజు రెండు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు అన్నారు ఇప్పటిదాకా నాలుగు వేల పెన్షన్ పైన కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం ఎక్కడ అమలు చేసినటువంటి పరిస్థితి లేదు ఇట్లా కేవలం మాటల గారడీతోనే ఈరోజు ప్రజల్ని రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల్ని తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తూ ఉంది ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి ఏ ఆ రోజు ఏదైతే రెండు లక్షల రుణమాఫీ అనేటటువంటి మాట చెప్పి ఓట్లు వేయించుకున్నారో ప్రతి రైతుకు అనేటటువంటి మాట మాట్లాడినరో రోజు భారతీయ జనతా పార్టీ ఒక పక్కాగా చెప్పింది రైతులకు ఏ విధంగా రుణమాఫీ చేస్తామనేటటువంటి విషయంలో కానీ అదేవిధంగా వాళ్ళకు ధాన్యం విషయంలో వారికి బోరస్ విషయంలో కానీ గిట్టుబాటుదారుల విషయంలో స్పష్టమైనటువంటి హామీ ఇచ్చినాం వీళ్ళంతా ఏదైనా మొత్తం ఓట్ల కోసమే హామీలు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ అన్నాడు ఓట్ల కోసమే అనేకమైనటువంటి అడ్డగోలుగా హామీలు ఇచ్చి ప్రజలతోనే ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఈరోజు నిబంధనలు అనుకుంటా తాత్సారం చేసుకుంటా సమయాన్ని వృధా చేసుకుంటా ఇప్పటికే రైతులకు వర్షాలు పడుతున్నాయి ఈ పాటికే రుణ రుణమాఫీ అయిపోవాలి రైతులకు కొత్తగా పదహైదు వేల రూపాయలు ఇవ్వాలి ఇప్పటిదాకా వాటికి ఎక్కడ కూడా ప్రారంభం కాలేదు ఇంకా రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి హామీ ఎన్నికల ముందు ఇచ్చిందో నిబంధనలు లేకుండా రైతులకు అందరికీ రుణమాఫీ చేస్తామని రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పిండో రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలి ఆగస్టు పదహైదు లోపల అప్పుడే మీరు మాట నిలబెట్టుకున్నట్టు మాట తప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను ఖచ్చితంగా రైతుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాము ఈ రేషన్ కార్డులు అనుకుంటా ఆ నిబంధన ఈ నిబంధన పెట్టి ఎంతమందిని రైతులను రుణమాఫీ నుంచి తప్పించాలనేటువంటి ప్రయత్నమే చేస్తుంది ఈ ప్రభుత్వం ఎంతమంది రైతులను తగ్గిస్తే అంత బడ్జెట్ వీళ్ళకి తగ్గుతుంది ఈ భూమి మళ్ళీ ప్రజలు తన ప్రయత్నం చేస్తుంది ఏదో అప్పులు తీసుకొచ్చుకొని దాన్ని తీసుకొచ్చుకొని పథకాలకు పెట్టేసి ఏదో లోకల్ బాడీస్ లోపల ఏదో రకంగా మళ్ళా మోసం చేసి లోకల్ బాడీస్ అని గెలుచుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది సో ప్రజలందరినీ రైతులని రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పూర్తిగా రైతులకు అండగా ఉంటుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా వాటిని నిబంధనల పేరిట తూట్లు పడుతుంది ఇంకా చూస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు